నెల్లూరు జిల్లా కలువాయి మండలం కేశినేనిపల్లిలో TDP Venkatagiri incharge Kurugonda Ramakrishna country agro private limited భూములు పరిశీలించారు. ఈ సందర్భంగా గతంలో 75 ఎకరాల భూమిని ఈ ఆగ్రో సంస్థకి ప్రభుత్వం ఇచ్చిందని, అది ఫేక్ సంస్థ కావడంతో రైతులు వారి భూమిని వారు సాగు చేసుకున్నారని, ఇటీవల కాలంలో 176 ఎకరాలు ఉందంటూ కోర్టును ఆశ్రయించారని, దీని వివరాలు తెలుసుకునేందుకు ఈ భూములు పరిశీలించినట్టు ఆయన పేర్కొన్నారు.
ఇప్పుడు మనం అప్పుడు ఈ నిమ్మ చెట్లు ఉండటానికి కనుక వదిలేసి వరకు కాపు వచ్చింది.
వచ్చినాక దిద్దే.
నెంబర్ కూడా వస్తే చూపిస్తాను.
ఈ గ్రామంలో 1998లో green belt company, green country అనేటువంటి ఒక కంపెనీ, ఫేక్ కంపెనీ 170 ఎకరాల్ని <clears throat> GPA తీసుకొని ఆ కంపెనీ ఐపీ పెట్టి ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి 1 సెంటు అర సెంటు అమ్మినట్టు జీపీఏ ద్వారా ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించుకొని ఇక్కడ చాలామంది 10 ఎకరాలు 5 ఎకరాలు అట్లా క్రియేట్ చేసుకొని మాది మాది అంటే అంటూ వస్తున్నారు. ఎవరిది కాదు, రైతుల ఆధీనంలో ఉండాలి. మరి ఎవరైతే కొన్నారో ఆ యజమాని ఉంటే వీళ్ళు ఇచ్చినటువంటి జీపీఏ కానీ మదర్ డాక్యుమెంట్లు కానీ అవన్నీ తీసుకొస్తే వాళ్ళదవుతుంది. లేని పక్షంలో ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులది సొంత పొలం ఇది. ఇక్కడ కూడా పేదవాళ్ళు ఉన్నారు, వీళ్ళు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులే. కాబట్టి ఏ పొలం ఏ రైతు ఉందో వాళ్ళకే చెందాలి. రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దీనికి కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీలో రిపోర్ట్ చూసుకొని దాని తర్వాత ఎవరిదైతే పొలాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఈ లోపల ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ వచ్చి ఫేక్ కంపెనీని అంతా కూడా ఏదో డాక్యుమెంట్ సృష్టించి తద్వారా దీన్ని పొందాలని చూస్తా ఉన్నారు. అదంతా ఎట్టి పరిస్థితుల్లో జరగదు. 60 రోజులు ప్రతిరోజు కూడా డౌన్ కౌంట్ స్టార్ట్ అవుతా ఉంది. ఖచ్చితంగా ఈ పొలం రైతులకే చెందాలి. ఈ కొన్నటువంటి ఫేక్ కంపెనీ ఐపీ పెట్టి వెళ్ళిపోయారు, వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు వచ్చేటువంటి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. ఇది ఆ రైతులకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఆ రైతులకి రేపు పట్టాలు కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. ఇప్పుడు ఎవరేం ఖర్చు పెట్టినా కానీ ఇదంతా కూడా నీళ్ళల్లో పోసినట్టే.